Hello friends, welcome back to our channel. Automobile lovers ఎంతగానో ఎదురు చూసే ప్రతి ఏటా జరిగే ఆటో ఎక్స్పోలో ఎన్నో కొత్త కార్లను పరిచయం చేస్తూ ఆటోమొబైల్ సంస్థలు సందడి చేస్తాయి. ఈ ఈవెంట్లో ప్రతిసారి దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ మారుతి సుజుకి కొత్త మోడళ్లను పరిచయం చేస్తూ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఈసారి కూడా ఆ సంస్థ సరికొత్త మోడల్స్తో ముందుకు రానుంది. తమ సంస్థ నుంచి ఒక ఎలక్ట్రిక్ మైక్రో ఎస్యూవీ కారును పరిచయం చేయనుంది. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం. మారుతి సంస్థ ఈ ఎలక్ట్రిక్ కారును తీసుకురానుందనే వార్త తెలియగానే అభిమానులు దానికోసం ఆరా తీయడం మొదలుపెట్టేశారు. హస్లర్ మోడల్ ఈవీ కారును రెండు వేల ఇరవై ఐదు ఆటో ఎక్స్పోలో మారుతి సంస్థ పరిచయం చేయనుంది. కొన్ని నెలల క్రితమే ఈ కారును భారత రోడ్లపై టెస్ట్ చేశారు. భారత మార్కెట్లో ఈవీలను తీసుకురావడంలో ఇతర సంస్థలతో పోలిస్తే మారుతి సుజుకి కాస్త ఆలస్యంగా మొదలుపెట్టింది. రెండు వేల ముప్పై నాటికి తాము ఆరు కొత్త ఎలక్ట్రిక్ వాహనాలను భారత మార్కెట్లోకి తీసుకువస్తామని మారుతి సుజుకి సంస్థ గతేడాది ప్రకటించింది. హస్లర్ కారు కూడా ఈ ఆరు కార్లలో ఒకటని తెలుస్తోంది. దీని డిజైన్, సైజ్ కారణంగా జపాన్లో ఈ కారు వినియోగదారులను ఇప్పటికే విశేషంగా ఆకర్షించింది. ఈ కారు చూసేందుకు జిమ్నీ, ఎస్ప్రెసో మోడల్ కార్ల కాంబినేషన్గా కనిపిస్తోంది. ఈ కారు ఎంజీ కామెట్ కంటే కాస్త పెద్దదిగా ఉంటుంది. కామెట్ లాగా కాకుండా ఈ హస్లర్లో నాలుగు డోర్లు ఉంటాయి. ఇక జపనీస్ మోడల్ కారు విషయానికి వస్తే అది ఆరు వందల యాభై ఎనిమిది సీసీ పెట్రోల్ ఇంజిన్తో వస్తోంది. అయితే ప్రస్తుతం ఈవీ కార్ల హవా కొనసాగుతున్నందున ఈ కారును పూర్తిగా ఎలక్ట్రిక్ పవర్ ట్రైన్తో అందుబాటులోకి తీసుకురానుంది సుజుకి సంస్థ. హస్లర్ ఈవీ ఫీచర్లకు సంబంధించి ఇప్పటివరకైతే సుజుకి సంస్థ ఎటువంటి వివరాలు వెల్లడించలేదు. అయితే ఈ కారు మారుతి వేగనార్ ఈవీ ప్రోటోటైప్తో రానున్నట్టు తెలుస్తోంది. రెండు వేల పద్దెనిమిది నుంచి మారుతి సుజుకి వేగనార్ ఈవీని టెస్టింగ్ చేస్తోంది. అయితే కొన్ని కారణాలతో ఈ ప్రాజెక్టును పక్కన పెట్టింది. ఇప్పుడు వేగనార్ ఈవీ తయారీ అనుభవంతో మరికొన్ని హంగులను జోడించి హస్లర్ మోడల్ ఈలో ప్రచురితమైన కథనం ప్రకారం Suzuki Hustler E V battery pack thirty K W H సామర్థ్యం కంటే తక్కువలో రానున్నట్టు తెలుస్తోంది. ఈ బ్యాటరీ ప్యాక్ ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేస్తే రెండు వందల యాభై కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. ఈ కారు సైజు, స్టైల్ విషయంలో M G Comet E V, Tata Tiago E V and Citroen E C three ఈవీలతో పోటీ పడనుంది. అయితే ఈ కారును కస్టమర్కు అందుబాటులోకి తీసుకువస్తారా లేదా అనే విషయంలో సందేహాలు ఉన్నాయి. భారత్లో సాధారణంగా పెద్ద వాహనాలకు డిమాండ్ అధికంగా ఉంటుంది. మారుతి సుజుకి గనుక హస్లర్ మోడల్ను మార్కెట్లో లాంచ్ చేస్తే ఈ కారు ఎక్కువ స్పేస్ కారణంగా వినియోగదారులను ఆకట్టుకునే అవకాశం ఉంది. ఈ హస్లర్ కారు మారుతి సంస్థకు చెందిన ఇగ్నిస్ మోడల్ కారుకు గుర్తుకు తెచ్చేలా ఉంటుందని తెలుస్తోంది. ఒకప్పుడు విపరీతంగా ఆకట్టుకున్న ఈ ఇగ్నిస్ కారు తయారీని ఆ సంస్థ కొన్ని సంవత్సరాల క్రితమే ఆపేసింది. ఇప్పుడు తీసుకురానున్న ఈ హస్లర్ ఇగ్నిస్ని రీప్లేస్ చేయనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.